Kakinada జిల్లాలో సుద్దగడ్డ వాగుకి భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో సమీపంలో కాలనీస్ అన్ని నీట మునిగాయి. పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు స్థానికులు. తమను ముంపు నుంచి కాపాడాలని కోరుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
ఎగువ ప్రాంతాల నుంచి సుద్దగడ్డ వాగుకు భారీగా వరద నీరు చేరుతుంది. Kakinada జిల్లాలో గత రెండు రోజులుగా భారీ వర్షాలు, అదేవిధంగా ఎగువ ప్రాంతాల నుంచి వచ్చిన వరద నీటితో పూర్తి స్థాయిలో కాలనీలన్నీ కూడా నీట మునిగి సిచ్యువేషన్. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో గత ప్రభుత్వంలో ఇచ్చిన కాలనీ అంతా కూడా పూర్తి స్థాయిలో జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. దాంతో వీళ్ళందరూ కూడా పడవ మీదే రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి. అటు నుంచి ఇటు వెళ్ళాలన్నా, ఇటు నుంచి అటు వెళ్ళాలన్నా కూడా ఈ కాలనీకి సంబంధించి దాదాపు వెయ్యికి పైగానే ఇళ్ళు ఉన్నాయని కాలనీ వాసులు చెప్తున్నారు. అదేవిధంగా మరొక వెయ్యి వెయ్యి ఇళ్ళు కూడా దాదాపు నిర్మాణంలో ఉన్నట్టు చెప్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఇదంతా కూడా నార్మల్ రోజుల్లో వీళ్ళంతా నడిచి అటువైపు ఉన్న కాలనీకి వెళ్ళే పరిస్థితి. కానీ ఇప్పుడు భారీగా వచ్చిన ఎగువ ప్రాంతాల నుంచి వచ్చిన వరద నీటి ప్రవాహంతో అటువైపు చూసుకున్నట్లయితే వాళ్ళు ఇటువైపు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ పడవ పైన ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రస్తుతం కొంతమంది ఈ కాలనీ వాసులు ఉన్నారు, అదేవిధంగా గొల్లప్రోలుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అని ఎట్లా ఉంటుంది పరిస్థితి ఏంటి, మీకు వరదలు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది ఇక్కడ?
ఇలా ఇది పడవ వెళ్ళాలి మేము ఇప్పుడు. వెళ్ళిన కాడికి ఎవడో చూడు, ఇక్కడ చాలా మంది వస్తుంటారు కానీ బాగున్నారు అంటుంటారు. ఏం బాగుంటాడు లోపన్నాడు, ఇంకో చాలా ఇంకో మూటలు వస్తున్నారు. వాళ్ళు ఎవరికి ఇంటికి పోతాడు, మళ్ళీ నీరు తగ్గిన తర్వాత వస్తారు ఆడికి. అప్పుడు దాకా దారి లేదు వాళ్ళకి.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి లోపల?
మొత్తం అదిగో ఇదిగో ఇంట్లో ఆడు ఇవ్వడం రెండు వేలు పంపించేయండి, కానీ వెయ్యి కాపురాలు ఉన్నది అందులో. ఆ వెయ్యి కాపురాలు ఇప్పుడు నాలుగు వందల జనం బయటకు పోరండి ఆల్రెడీ. ఇంకో గతిలేక కూరగాయలు ఎదురు వస్తుందంట. అదండి మ్యాటర్.
ఏంటి పొలాలకి అయితే కూడా ఇంక ఇలాగ ఉంటుంది?
అందరికీ ఇదండి.
పొలాలు శుభ్రం ఎండిపోయింది సార్, మునిగిపోయి గడ్డి మేట్లు వరిపాలు నాశనం అయిపోయింది.
ఇంకా ఇవన్నీ అవన్నీ చెరిగిపోయింది.
ముందు వరదకే ఆకుములు పోయాయి, ఈ వరదకే ఊరిసాం అక్కడ తెచ్చి శుభ్రం ఎండిపోయి మునిగిపోయి గేదె గడ్డి పాలు పోలేవు, మేట్లు మునిగిపోయాయి. ఇగోండి మేట్లు చాలా చాలా కష్టంగా ఉంది అయితే. దీన్ని ఎవరు పట్టించుకుని నాది ఎవరు లేరు.
ఏంటంటే అసలు ఎందుకు వస్తుంది ఇంత వరద మీకు?
ఇది వరద పైన వాన కూడా చేస్తుందండి, పల్లాలు నింపడానికి వచ్చేస్తుంది. బ్రిడ్జి కట్టాలి ఇక్కడ సార్, ఇక్కడ బ్రిడ్జి కట్టలే ఏ ప్రభుత్వం బ్రిడ్జి కట్టలేదు. ఇప్పుడు వచ్చి కాలనీ ఇచ్చేయండి, కాలనీ ఇచ్చే ముందు పొరపాటు కాలనీ ఇవ్వకూడదారా, ఇక్కడ బ్రిడ్జి కట్టి కాలనీ.